కోపమెత్తది ఇలా అందరిని పిలిచి మా అల్లుడు నన్ను పిలవలేదని అంటది. మా అత్తగారు ఉన్నారు. ఏమండి అత్తమ్మ గారు ఏరి ఎక్కడున్నారు? రండి బాబా, మిమ్మల్ని మర్చిపోయాను, సారీ. మా అబ్బాయి వచ్చి జ్ఞాపకం చేసేదాకా మిమ్మల్ని జ్ఞాపకంలో లేను. ఏ పట్టాలి ఇందాక చెప్పాను కదా, దయానందరావు ఆయన తణుకులో జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేస్తూ కరోనా పరిస్థితుల్లో అక్క తమ్ముడు ఒకే రోజుని కాలం చేశారు. ఆయన భార్య చెల్లి ప్రసన్న కాళ్ళలో పెదమేరంలో గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తుంది. ఈ చెల్లి అంటే ఈ ఆడపడుచు మాట. ఇందాక వచ్చారు కదా వాళ్ళు, స్వయాన చెల్లి డన్ బాస్ అని అందులో బీఈడి అయిపోయింది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చూస్తూ ప్రస్తుతం ప్రైవేట్ టీచర్గా పనిచేస్తుంది. వీళ్ళు పాపం అన్నను కోల్పోయారు, ఆ సహోదరి, అలాగే తల్లిదండ్రుల్ని కోల్పోయారు. అయినా దేవుడు వాళ్ళకి అన్నీ ఇచ్చాడు. వాళ్ళ నాన్నగారు మంచి ఉద్యోగం చేశారు. సబ్ రిజిస్టర్ ఆఫీస్, మన భీమవరం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, రిజిస్టర్ ఆఫీస్లో ఆ రిజిస్టర్గా పనిచేసి బోరగా మోజెస్ గారు వీళ్ళకి బలిసిమూడిలోనే చక్కని ఆస్తుపాస్తులు అన్నీ కలిగి ఉన్నారు. ఇక ఆస్తిపరంగా ఆర్థిక పరంగా ఏ ఇబ్బందులు లేవు. శారీరకంగా దేవుడు మరి ఎందుకో దేవుని చిత్తం ఏంటో తెలియదు కానీ కరోనా కాలంలో చాలామంది టీచర్స్ పాస్టర్స్ చనిపోయారు అప్పుడు ఆ కరోనా కాలంలో. వీళ్ళకి వీడు వీళ్ళ తమ్ముడు ఉన్నాడు, వీడండి, వీడి పేరు ఇష్మిత్ మోజెస్, ఇషిత్, వీడు రియాన్ మోజెస్. రియాన్ మోజెస్ వాళ్ళ తాత పేరు వీళ్ళిద్దరికి ఎట్టాడు. ఆయన బోర మోజెస్ గారు, ఇద్దరికి మోజెస్ అని పేరు వచ్చేలాగా ఇద్దరికి ఆ పేర్లు పెట్టారు. వీరి కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ఈ కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి. అమ్మ గాడ్ బ్లెస్ you. మా అత్తగారు ఉన్నారు.